Hi friends, welcome to my channel. All friends, good morning friends. ఈ వీడియోలో చెన్నై మార్కెట్ టమోటా ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం ఫ్రెండ్స్. చెన్నై మార్కెట్లో పెద్ద బాక్సులు అనమాట. ఎంత ఉన్నాయని తెలుసుకునే ముందు నిన్నటి మీద ఏమైనా ధరలు పెరిగాయా, లేదు తగ్గాయా, ఎంత స్టాక్ ఏమైనా పెరిగిందా లేదు తగ్గిందా అనేది ఈ వీడియోలో అయితే తెలుసుకున్నాం. తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియో చూసే వాళ్ళు ఇంతవరకు లైక్ ఇవ్వకపోతే కనుక ఒక చిన్న లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్, ఎంతో ఎంకరేజ్ చేసినట్టు ఉంటుంది. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా ఈ చెన్నై మార్కెట్ టమోటా ధరలు అయితే తెలుసుకోవచ్చు. చెన్నై మార్కెట్లో 25 కిలోల బాక్సు, అలాగే ఈరోజు వచ్చిందను శనివారము, అలాగే 29వ తారీఖున నవంబర్ నెల 2025 సంవత్సరం. ఈ చెన్నై తమిళనాడు మార్కెట్ టమోటా ధరలు ఎలా ఉన్నాయో ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం ఫ్రెండ్స్. అలాగే 3 గ్రేడ్ కాయలు, నాసుకాయలు, పొడికాయలు, అన్క్వాలిటీ టమోటా చూసుకుంటే కనుక 100 రూపాయల నుంచి 200, 250, 300 వరకు అయితే టాప్ ధర పోతున్నాయి. సెకండ్ క్వాలిటీ చూసుకుంటే కనుక 300 నుంచి 400, 450, 500, 550 రూపాయలు, 600 అయితే టాప్ ధర పోతున్నాయి. ఇంకా సెకండ్ క్వాలిటీ 600 టాప్ ధర. First quality top and top rate చూసుకుంటే కనుక 600 నుంచి 650, 700, 750, 800, 850 రూపాయలు అయితే టాప్ ధర పోతున్నాయి. చెన్నై తమిళనాడు మార్కెట్ 850 రూపాయలు టాప్ ధర ఈరోజు. చూసారు కదా ఫ్రెండ్స్ ఎలా ఉన్నాయో చెన్నై మార్కెట్ టమాటా ధరలు. అన్ని మార్కెట్లోనూ టమాటా ధరలు అనేది కొద్దిగా డౌన్ అయితే అయినాయి ఫ్రెండ్స్. క్వాలిటీ బాగుంటే రేట్లు ఏమో పోతున్నాయి, కానీ క్వాలిటీ కూడా తక్కువగానే వస్తుందన్నమాట. దానివల్ల కొద్దిగా డౌన్ అయినాయి. ఓకే ఫ్రెండ్స్, మన వీడియో కనుక నచ్చితే తప్పకుండా ఒక లైక్ ఇచ్చి, షేర్ చేసి, కామెంట్ అయితే చేయండి. Thank you for watching.